అందరికీ నమస్తే. ఇది స్టీమ్డ్ మ్యాంగో సందేశ్, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను లీటర్న్నర పాలు తీసుకున్నాను. ఇలాగ మంచిగా పొంగొచ్చినాక స్టవ్ ఆపేసేసుకొని కొంచెం ఒక నిమ్మరసం వేసేసుకొని దాంట్లో ఇంకో క్వాంటిటీ వాటర్ వేసేసుకొని ఇలాగ మనం పాలు విరిగిపోయేలాగా చేసుకోవాలి. తర్వాత కాటన్ క్లాత్ వేసుకొని ఇలాగా చేసేసుకోండి. తర్వాత రెండు మూడు సార్లు ఈ పులుపు పోయేదాకా వాష్ చేసుకోవాలి దీనిని. తర్వాత వాష్ చేసుకున్నాక మంచి గట్టిగా ఇలా పిండేసేసుకోండి. పిండుకున్న తర్వాత చూడండి ఇలా వస్తుంది. ఇప్పుడు దీనిని మిక్సీ జార్లో తీసుకొని కొంచెం పాలు పావు కప్పు, అలాగే ఒక ఫోర్ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకొని ఇలాగా దోశ పిండిలా కలుపుకోవాలి. తర్వాత యాలకుల పొడి ఒక స్పూన్ వేసుకొని దీనిలో కలిపేసుకోండి. తర్వాత కేక్ ట్రే కానీ లేకపోతే మన దగ్గర ఏ గిన్నె ఉంటే ఆ గిన్నెకి నెయ్యి అప్లై చేసుకొని ఇలాగా వేసేసుకొని పైన మ్యాంగో ముక్కలు చిన్న చిన్న ముక్కలు నేను చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకొని, కుంకుమ పువ్వు ఇష్టం అండి, మన ఇష్టం, ఆప్షనల్, అది ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ స్కిప్ చేయొచ్చు. తర్వాత ఇలా ఒక గిన్నె పెట్టేసుకొని లోపల స్టాండ్ పెట్టుకొని లోపల వాటర్ వేసుకొని ఒక గ్లాసు థర్టీ మినిట్స్ సిమ్లోనే పెట్టుకొని మూత పెట్టేసుకోండి. థర్టీ మినిట్స్ తర్వాత చూడండి రెడీ అయిపోయింది. మనం చాకు పెట్టి తీస్తే చాకు ఏం అంటుకోకపోతే రెడీ అయిపోయినట్టు. తర్వాత మంచిగా థర్టీ మినిట్స్ చల్లార్చుకొని చూడండి ఇట్లా సైడ్స్కి అనేది ఇట్లా ఊడేలాగా చేసుకోండి. తర్వాత మనం ప్లేట్లోకి రివర్స్ తిప్పుకుంటే ఆటోమేటిక్గా ఊడుతుంది. ఒకవేళ మీరు మీకు ఊడలేదు అంటే కొంచెంసేపు ఒక one or two minutes stove మీద కింద బేస్ ఇలా పెట్టేస్తే మీకు వేడికి ఆటోమేటిక్గా ఊడిపోతుంది. తర్వాత చూడండి ఎంత మంచిగా వచ్చిందో, సూపర్గా వచ్చింది. ఇది టేస్ట్ ఎలా ఉందంటే మనం జున్ను తింటాం కదా అలా ఉందండి, సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని ఎంజాయ్ చేయడమే. మీరు కూడా చే ట్రై చేయండి. చూడండి జ్యూసీ జ్యూసీగా వచ్చింది, సేమ్ జున్ను లాగా ఉంది. Thank you for watching. Please support my channel. Bye bye.